హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, ఈ రింగ్ వచ్చేసి నవరత్న రింగ్. అయితే ఇది వచ్చేసి పాతదండి, కొత్తది కాదు. ఈ రింగ్ కోసం ఎందుకోసం చెప్తున్నానంటే, నేను పని నేర్చుకున్నాక షాప్ పెట్టిన తర్వాత అంటే కొద్ది రోజులకి చేశాను అనమాట. సో అంటే ఇంచుమించు నేను షాప్ పెట్టిన స్టార్టింగ్లో చేశాను, అందుకే చెప్తున్నాను. ఇది ఇంచుమించు మనకి ఒక టెన్ టెన్ ఇయర్స్ పైన అయిపోతుందండి ఉంగరం చేసి, నేను ఈ రింగ్ చేసి. అంటే ఎందుకంటే మనము స్టార్టింగ్లో ఏదైనా వర్క్ చేసినప్పుడు గొప్పగా ఫీల్ అవుతాం కదా, సో అది షేర్ చేసుకోవడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే నా దగ్గరికి వాపసు ఇది ఎందుకోసం నా దగ్గరికి వచ్చింది మళ్ళీ అని అంటే, ఇక్కడ మనకి ముత్యం ఉంది కదా, ఈ ముత్యము ఊడిపోయింది అనమాట. అంటే చాలా రోజులు అవుతుంది కాబట్టి అరిగిపోయి ఊడిపోతాం. తర్వాత దాని తర్వాత పగడం మీద ఉంది కదా, ఈ పగడం కూడా అరిగిపోయింది చూడండి ఒకసారి మీరు, కనిపిస్తుందా? అరిగిపోయి అలా ఊడిపోతాయి అన్నమాట స్టోన్స్. సో వాళ్ళు ముత్యం ఊడిపోయింది, నాకు మళ్ళీ ముత్యం పెట్టివారా అని చెప్పేసి అడిగారు. నేను అసలు ఈ రింగ్ చేసినట్టు కూడా మర్చిపోయాను, అంటే మామూలుగా చేస్తుంటాం కదా అవి ఇవి. తర్వాత నేను ఈరోజు పొద్దున ఇచ్చిపోయిన తర్వాత చూసుకుంటే, అంటే నేను నా వరకు నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉందని చూసుకుంటే నా నాకే కొద్దిగా ఆశ్చర్యం వేసింది. అయితే అప్పుడు నేను ఈ రింగ్ నేను ఆరు గ్రాములు ఆరు గ్రాముల నరను చేశాను, నాకు అంత ఐడియా లేదు. చూద్దాం ఒకసారి దీని వెయిట్ ఎంత ఉందో ఒకసారి మనం చూద్దాము. జీరోస్ వచ్చాయి కదా, ఫైవ్ పాయింట్ ఫైవ్ అంటే అది ఆరు గ్రాములు చేశాను అనుకుంటున్నాను నేనైతే, ఆరు గ్రాములు చేశాను. సో మనకు ఫైవ్ హండ్రెడ్ మిల్లీ అరిగిపోయింది ఇది. అంటే వాళ్ళు డైలీ యూస్ పెడుతూ ఉంటారు కదా చేతికి, సో ఇట్లా మనకి ఏదైనా రాపిడిలాగా అయిపోయి అరిగిపోతుంది అనమాట. ఫైవ్ హండ్రెడ్ మిల్లీ తగ్గిపోయింది. అంటే టెన్ ఇయర్స్ తర్వాత టెన్ ఇయర్స్ అవుతుందండి రింగ్ చేసి నేను. ఈ మాత్రం అరిగిపోతుందిలే ఎవరికైనా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలి అనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. ఇప్పటికీ చాలామంది రెస్పాన్స్ అవుతున్నారు, నా వర్క్ చాలా బాగుంది అని చెప్పేసి కామెంట్లో పెడుతున్నారు చాలామంది. అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇలాగే నేను పెట్టే ప్రతి ఒక్క ఐటమ్స్ని మీరు చూడండి, నా వర్క్ని మీరు ఇంకొంచెం ఎంకరేజ్ చేస్తే నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుందండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.